హాయ్ అండి, మనము బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు నడుం లూజ్లో నాలుగో వంతు ఎంతైతే వస్తుందో మనకు ఆర్మ్ రౌండ్ ఖర్చు వదిలేసి ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఈ విధంగా వదిలేసి ఆర్మ్ రౌండ్ చెక్ చేస్తే నడుం లూజ్లో నాలుగో వంతు అంతా రావాలండి. అలా అయితేనే మన కటింగ్ కరెక్ట్గా వచ్చినట్టు, వాళ్ళ ఫిట్టింగ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి నడుం లూజ్ వచ్చేసి ముప్పై ఒకటిన్నర సైజ్ అండి. ఇందులో నాలుగో వంతు ఏడు ముప్పావుల, ఏడు ముప్పావుల. ఇప్పుడు మనకు ఈ చంక రౌండ్ వచ్చేసి ఏడు ముప్పావుల రావాలండి. ఖర్చు మార్కింగ్ టక్స్ పెట్టుకున్నాం కదా ఇక్కడ వరకు, పైన హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి పైన ఖర్చు హాఫ్ ఇంచు వదిలేసి ఇలా టేప్తో చెక్ చేయాలి. ఖర్చు మార్కింగ్ వరకు ఏడు ముప్పాల రావాలి. చూద్దాం ఫ్రెండ్స్, దగ్గరకు ఖర్చు కోసం హాఫ్ ఇంచు క్లాత్ వదలాలి. ఈ విధంగా వదిలి ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. ఎనిమిది ఇంచులు వచ్చింది, ఏడు ముప్పావుల రావాలి. ఈ విధంగా ఏడు ముప్పావుల రావాలి అంటే ఈ ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. కొంచెం ఒక రెండు గీతలు తక్కువ తీసుకోవాలి. తక్కువ తీసుకొని మనం మళ్ళీ ఈ ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేయాలండి. అలా అయితే ఏడు ముప్పావుల వస్తుంది. బట్ ఇంకొకసారి చెక్ చేద్దామండి. ఏడు ముప్పాలనే ఉంది. ఇక చూడండి, చూపిస్తున్నా, ఏడు ముప్పాలు వచ్చిందండి. ఈ విధంగా రావాలి. ఇలా వస్తేనే ఏడు ముప్పాలు వచ్చింది. ఇలా ఏడు ముప్పాల రావాలి. మనకు నడుము లూజులో నాలుగు వంతు ఎంత అయితే వస్తుందో ఆర్మ్ రౌండ్ పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఆర్మ్ రౌండ్ అంతే రావాలి. Thank you. Videos like చేయండి. Please subscribe my channel. Thank you.